శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయము సుమారుగా 75 సంవత్సరాలై ఆలయం ప్రతిష్ఠించయింది. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా తెల్లవారుజామున 3 గంటల నుంచి పొడాలి మరియు పరిసర గ్రామ భక్తజన మధ్యలో స్త్రీలతో విశేష పూజ, అర్చన, అలంకారం చేయడం జరిగింది. అలాగే స్వామివారి యొక్క సేవా కార్యక్రమం, అలాగే స్వామివారికి తులసి దళాలతో అర్చన, ఆరాధన గ్రామంలో ఉండే మహిళలు, పరిసర గ్రామ మహిళలచే విశేషంగా అర్చన చేయడం జరిగింది. అయితే ఈ ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి స్వామివారి యొక్క ఉత్తర ద్వార దర్శనం, ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శనం చేసుకుంటే సకల పాపాలు కూడా నశిస్తాయి. కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటిది వెంకటేశ్వర స్వామి వారు. అయితే ఈ వెంకటేశ్వర స్వామి వారు మన నియోజకవర్గం, రాజాం నియోజకవర్గంలో ప్రప్రథమంగా ఉండేటువంటి అలివేలుమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయము. అయితే ఈ దేవాలయంలో దర్శనం చేసుకున్న కోరిన కోరికలు సిద్ధి కలుగుతాయి. అంతటి మహా ఉత్కృష్టమైనటువంటిది ఈ యొక్క నాగావళి నది ఒడ్డున వెలిసి ఉండేటువంటి పద్మావతి సమేత అలివేలుమంగ సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయము. కావున పరిసర గ్రామ ప్రజలందరూ కూడా భక్తి పారవస్యంతో తెల్లవారి నుంచి కూడా వచ్చి భజన పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే సాయంకాలం విశేష భజన కార్యక్రమం ఉంటుంది. ప్రతి సంవత్సరము కూడా ముక్కోటి ఏకాదశి, భోగి, అలాగే వైశాఖ శుద్ధ సప్తమి నాడు స్వామివారిని ప్రతిష్ఠించారు. పురాతన దేవాలయము. ఈ దేవాలయం దర్శనం చేసుకున్న సకల పాపాలు కూడా నశిస్తాయి. ఇట్లు ఆలయ అర్చకులు, అలాగే ఆలయ ధర్మకర్త. పేర్లు అక్కర్లేదు, నెక్స్ట్ పేర్లు చెప్పుకోవాలి అనుకోండి.
దీంట్లో పేరు వేయాలి ముందు.